I request vakulabharanam krishna mohan గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎక్స్ ఓబీసీ కమిషన్ చైర్మన్ ఆయన తెలంగాణ.
సభకు నమస్కారం. గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు, మహేష్ అన్న, శ్రావణ్ గారు, ప్రకాష్ గారు సుదీర్ఘంగా అనేకమైన విషయాలను సంక్షిప్తంగా చెప్పారు, వివరణాత్మకంగా మాట్లాడారు. నర్మగర్భంగా కూడా చాలా విషయాలను సభ ముందు ఉంచే ప్రయత్నం చేశారు. ఓబీసీల పోరుబాట అనేటువంటి ఈ పుస్తకావిష్కరణ సందర్భంగా పుస్తక రచయితలైనటువంటి గౌరవనీయులు పెద్దలు సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి పరికిపండ్ల నరహరి గారికి, పృథ్వీరాజ్ సింగ్ గారికి హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాజేందర్ అన్న, మహేష్ అన్న చాలా కీలకమైనటువంటి వ్యక్తులుగా వారి వారి అభిప్రాయాలను, వారు చేస్తున్నటువంటి కృషిని చాలా గొప్పగా చెప్పారు. అయితే ఈ పుస్తకానికే పరిమితమయ్యే ఆలోచన చేసినప్పుడు స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత మొత్తం బీసీల యొక్క చరిత్ర, భూమిక, రాజ్యాంగం, రాజ్యాంగంలో పొందుపరచబడ్డటువంటి అధికరణలు, అధికరణలను సరిగా ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితులు, పరిణామ క్రమంలో అన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి పోరాటాలు, అవన్నీ కూడా చాలా ఇన్డెప్త్గా దాన్ని స్టడీ చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే విద్యార్థి దశ నుండి బీసీ ఉద్యమాల్లో ఆనాడు శ్రీ ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో మేమందరం కూడా విశేషంగా కృషి చేసినటువంటి చరిత్ర మీ అందరికీ తెలిసిందే. నా మిత్రుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు కావచ్చు, శ్రావణన్న కావచ్చు, ఎవరికి వాళ్ళం ఏ విధమైనటువంటి ఆలోచన దృక్పథాలు ఉన్నప్పటికీ వెనుకబడిన వర్గాల యొక్క హక్కుల కోసం, ప్రయోజనాల కోసం దశాబ్దాలుగా చేస్తున్నటువంటి కృషి మీ అందరికీ తెలిసిందే. ఇవాళ ఓబీసీల పోరు బాట మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి 42% సంబంధించినటువంటి సర్వే, దాని తర్వాత బిల్ 3, బిల్ 4 అసెంబ్లీలో పెట్టడం, ఆ బిల్లులను ఆమోదించి గవర్నర్ గారికి పంపించడం, గవర్నర్ గారు సంతకం పెట్టిన తర్వాత రాష్ట్రపతి గారి దగ్గరికి పోయింది.
అవి పోయినటువంటి విధానాలు, చేసినటువంటి కృషి గొప్పది, నేను కాదనను. కానీ వాళ్ళు మనం పోరుబాట సమావేశంలో ఉన్నాం. ఈ మధ్యకాలంలో మా పొన్నం ప్రభాకర్ అన్న మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క సినిమా చూపించిండు మా అందరికీ. పూలే గారి గురించి తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఎన్ని కష్టాలైనా ఎదుర్కొని అనుకున్నది సాధించడమే అనేటువంటి ఒక ఆయుధంగా దాన్ని అభిమతంగా పెట్టుకొని పోయినటువంటి వాడు పూలే. మాలాంటి వాళ్ళం అంతే. ఆయా సందర్భాల్లో ఏ రాజకీయ పార్టీలో ఉన్నా బీసీలకు సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు రాజీ లేకుండా మాట్లాడతాం. పదవులు వస్తే పోతాయి, పదవులు ప్రధానమైనవి కాదు. మహేష్ అన్న మాతో పాటు మాకు సీనియర్గా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మేమందరం కలిసి పోరాటాలు చేసినాం. ఆ విధంగానే ప్రభాకర్ అన్న కూడా మాతో అనేకమైనటువంటి ఉద్యమాల్లో పాల్గొన్నాడు. శ్రావణన్న కూడా మాతో పాటు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పోరాటాలు చేశాం. ఇవాళ మేము ఎక్కడున్నా నరహరి గారు లాంటి ఒక స్వచ్ఛమైన వ్యక్తి ఈ వేదిక మీదకి పిలిచి ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చిండంటే ఇదంతా మాలాంటి వాళ్ళని చేస్తున్నటువంటి కృషికి ఒక గౌరవంగా నేను భావిస్తూ ఉన్నాను. అయితే ఇవాళ 42% రిజర్వేషన్ల గురించి మనం మాట్లాడుకోవాలి. ప్రభుత్వం హామీ ఇచ్చింది, పని చేసింది. మరి 42% ఎప్పుడు అమలవుతుంది అనేటువంటిది చాలా ప్రధానమైంది. మహేష్ అన్న మీద నే మాట్లాడు, మహేష్ అన్న నా మీద మాట్లాడు, ఇది సరైనది కాదు, ఇది ఆ వేదిక కాదు. మేము ఆయనను చూసి చాలా సందర్భాల్లో అనేక మంది మైకులు పెట్టినా మైకుల ముందు మాట్లాడుతున్నాం. ఎందుకంటే కొట్టుకుంటా కొట్టుకుంటా ఈ స్థాయికి వచ్చాడు. ఇవాళ ఒక పార్టీకి, అధికార పార్టీకి ఒక నాయకుడిగా ఎదిగిండు. మా రాజేంద్రన్న కూడా ఆనాడు సంక్షేమ హాస్టల్లో ఉండి పురుగుల నందిని నీళ్ల చారు తాగినోడు ఆర్థిక మంత్రి అయిన తర్వాత ఆ పురుగుల అన్నం లేని, నీళ్ళ చారు లేని సంక్షేమ హాస్టళ్లకు రూపకల్పన చేసిండు. మేము ఆనాడు చాలా గర్వపడ్డాం. ఆర్థిక మంత్రి పేషీలకు మేము చాలాసార్లు పోయేవాళ్ళం. కృష్ణన్న, మా జాజసీను, మేమందరం కూడా అందరు అన్ని గవర్నమెంట్లలో పోయినాం. ఒక్కడే ఆర్థిక మంత్రి అధికారులతో కూర్చొని ఫైల్స్ చూస్తుండేవాడు. కానీ మా రాజేంద్ర అన్న పేషీకి పోగానే చెమట వాసన వచ్చేది. ఎక్కడ కూడా స్నానం చేయనోళ్ళు, అప్పుడే బస్సు దిగినోళ్ళు, గోసిలు పెట్టుకున్నోళ్ళు, అధికారులంతా అడిగేవాళ్ళట రాజేంద్ర అన్నను, ఏం సార్ మీ పేషీ నిండా ఇంత జనాలు ఉంటారని చెప్పి. నా పేషీకి చెమట కంపు వచ్చేటటువంటి వాళ్ళే వస్తారు, వాళ్ళే నా ప్రజలని చెప్పి గట్టిగా చప్పట్లు కొట్టండి అని చెప్పి రాజేందర్ గారు చెప్పుకోవడం జరిగింది. అంటే ఒక చాయ్ వాలా ప్రధానమంత్రి అయితే, ఒక సంక్షేమ హాస్టల్లో చదువుకున్నటువంటి వాడు ఒక ఆర్థిక మంత్రి అయితే, కొట్లాడుకుంటా పోరాటాలు చేసినటువంటి వాడు ఒక పిసిసి అధ్యక్షుడైతే, ఉద్యమాలు చేసినటువంటి వాడు ఒక ఎమ్మెల్సీ అయితే ఎట్లుంటుందంటే సమాజంలో ఒక సుహృద్భావ వాతావరణం ఏర్పడుతుంది. ఇవాళ 42% రిజర్వేషన్లు కావాలని చెప్పి మనం కొట్లాడుతున్నప్పుడు ఇవాళ ఇక్కడ నుండి ఢిల్లీకి పోయినాయి. చాలా సంతోషం. మహేష్ అన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా వాళ్ళ ఏఐసిసి ముందు ఇచ్చి రావడం జరిగింది. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు 42% రిజర్వేషన్లకు సంబంధించి 31C కింద ఇవాళ రాష్ట్రపతి గారిని అడిగారు. అంటే మీరు పంపినటువంటి బిల్ 3, బిల్ 4 ఏదైతే ఉందో మేము అసెంబ్లీలో ఆమోదించుకున్నాం, మా గవర్నర్ గారు ఆమోదించారు, వీటికి ప్రొటెక్షన్ ఇవ్వమండి అని మాత్రమే మీరు రాష్ట్రపతి గారిని అడిగారు. మరి రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నటువంటి దానికి కేంద్ర ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంటుంది అనేటువంటి ఇంకో చర్చ. ఇవాళ అసెంబ్లీలో 9వ షెడ్యూల్లో పెట్టమని తీర్మానం చేయడం కానీ, మంత్రివర్గంలో ఏకగ్రీవంగా 9వ షెడ్యూల్లో పెట్టమని తీర్మానం చేయడం కానీ, ఆ తీర్మానాలను కేంద్ర ప్రభుత్వానికి పంపడం కానీ, సామాజిక మంత్రిత్వ శాఖ దాన్ని పరిశీలించడం కానీ లాంటి కార్యక్రమాలు జరగలేదు. కాబట్టి ఇవాళ నేను మా నాయకుడిని, మన నుండి ఎదిగినటువంటి నాయకుడిని నేను విమర్శించడం కాదు. అన్నా నువ్వు ఉన్నతమైన స్థితిలో అక్కడ కూర్చున్నావు కాబట్టి 9వ షెడ్యూల్లో పెట్టమని మీరు మంత్రివర్గంలో తీర్మానం చేయండి, అసెంబ్లీలో తీర్మానం చేయండి, కేంద్రానికి పంపించండి, అప్పుడు అఖిలపక్షాన్ని తీసుకుపోండి, అప్పుడు మనకు లాభం జరుగుతుంది. మీరు 31Cలో అడిగి 9వ షెడ్యూల్లో పెట్టమంటే ఎట్లా పెడతారు? కాబట్టి ఇది ఒక సాంకేతికంగా ఇది ఒక పొరపాటు జరిగింది. లేదా 31C protection అనేటువంటిది మంచిదే కానీ మీరు 31B కింద అడగలేదు. 31B కింద అడగండి, మీకు 42 గురించి ప్రధానమంత్రి గారిని కలవడం, అఖిలపక్షం వెళ్ళడం, అక్కడ పోరాటం చేయడం, ఇవన్నీ చేసేటటువంటి అవకాశం వస్తుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ తమిళనాడు ఎప్పటికీ ఆదర్శం అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. నరహరి గారు కూడా చాలా సందర్భాల్లో వారి ప్రసంగంలో చెప్పారు. తమిళనాడు ఎట్లా ఆదర్శమైంది? తమిళనాడు ప్రామాణికమైన పద్ధతులు పాటించడంలో మనకు ఆదర్శమైంది. అక్కడ రిజర్వేషన్లు నిలబెట్టుకోవడానికి ఒక స్వతంత్రమైనటువంటి కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా నిష్పక్షపాతంగా 2 సంవత్సరాలు అధ్యయనం చేసి, అధ్యయనం చేసినటువంటి దాన్ని ప్రొజెక్షన్ చేసుకొని 69% గురించి కొట్లాడి పార్లమెంట్లో గొడవ చేసి ఆమోదింపజేసుకొని వాళ్ళు 31B కింద 9th షెడ్యూల్లో పెట్టించుకున్నారు. ఇవాళ నేనేమంటున్నానంటే కొన్ని ప్రామాణిక పద్ధతులు పాటించడంలో తెలంగాణలో కొంత ఇబ్బంది జరిగింది. ఆ ప్రామాణిక పద్ధతులు పాటించడానికి మీరు ముందుకు రావాలని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఇంతకన్నా దీని మీద ఎక్కువగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. అందరికీ అన్నీ తెలుసు, కానీ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద సానుకూలంగా ఉన్నారంటున్నారు. మీరైతే నాయకుడిగా అక్కడ ఉన్నారు. ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. మేమందరం కూడా మీ వెంబడి ఉన్నాం. కాబట్టి 42% సాధించుకోవడానికి కావాల్సినటువంటి పోరుబాట ఇవాళ ఈ రాష్ట్రంలో రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా కూడా ఈ వేదిక నుండి ఆరంభం కావాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. కాబట్టి ఇవాళ మండల్ కమిషన్ జరిగినటువంటి పోరుబాట, దాని తర్వాత రోహిణీ కమిషన్, ఇవాళ కేంద్ర ప్రభుత్వం కులగణన చేస్తామని చెప్తా ఉంది. 2011లో UPA 2 ప్రభుత్వం ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు సోషియో ఎకనామిక్ కాస్ట్ సెన్సస్ 2011 కూడా చేశారు. 5,000 కోట్లు ఖర్చు పెట్టారు. కానీ ఆనాడు చేసినటువంటిది గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి శాఖల ద్వారా చేశారు కాబట్టి ఒక డిపార్ట్మెంట్కు ఒక డిపార్ట్మెంట్కు సమన్వయం లేదు కాబట్టి, సెన్సస్ డిపార్ట్మెంట్ ద్వారా చేయలేదు కాబట్టి 5,000 కోట్లు ఖర్చు అయినా అది సర్వే కింద మిగిలిపోయింది, అది వాడుకోవడానికి వీలు కాలేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం 1948 సెక్షన్ సెన్సస్ యాక్ట్ ప్రకారం చేస్తాం, సెక్షన్ 3 ప్రకారం చేస్తాం అంటున్నారు. నేను ఇవాళ గౌరవనీయులు మాన్యులు పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి రాజేంద్ర గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి నేను కోరుతా ఉన్నా, సెక్షన్ 3లో సెన్సస్ యాక్ట్ సెక్షన్ 3లో గణన చేయమని చెప్పారు. కానీ కుల గణన, కులము, ఉపకులము, గోత్రము, ఉపనామము లాంటి పదాలు లేవు. కాబట్టి ఇవాళ నేను మాననీయులైనటువంటి ప్రధానమంత్రి గారికి కూడా సుదీర్ఘంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో కూడినటువంటి ఒక డాక్యుమెంట్ పంపడం జరిగింది పరిశీలన చేయమని. సెక్షన్ 3లో కులము అనేటువంటి మాట ఉంటే చాలా సమృద్ధిగా ఉంటుంది. సెక్షన్ 8లో కులానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడగాలనేటువంటి చట్టబద్ధత ఉంటే అది పరిపూర్ణంగా ఉంటుంది. సెక్షన్ 15లో, సెక్షన్ 16లో, సెక్షన్ 17లో దీనికి సంబంధించినటువంటి రూల్స్ను కూడా ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉండే విధంగా ఆ చట్టాన్ని చాలా బలోపేతం చేసి కులగణన చేస్తే తప్పనిసరిగా బీసీలకు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఆ దిశగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయడానికి మాన్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు ముందుకు రావాలని చెప్పి నేను మనవి చేస్తూ, ఓబీసీల పోరుబాట అంటే జరుగుతున్నటువంటి అన్యాయాలను సాధికారికంగా నిర్ధారణ చేసుకొని మనకి ఏం కావాలనో పోరు చేయడమే పోరుబాట. పోరుబాట అంటే మనసులో ఒకటి పైకి ఒకటి కాదు. అందుకోసం నేను ఇవాళ మహేష్ అన్న ముందనే, రాజేంద్ర అన్న ముందనే అన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నా. కాబట్టి ఇవాళ నేను, మీరు మన నరహరి గారు కూడా మధ్యప్రదేశ్లో చాలా కీలకమైనటువంటి మంత్రిగా, ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారు. వారు శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి చాలా దగ్గర మిత్రులుగా ఉన్నారు. కాబట్టి ఇవాళ కులగణన చాలా స్పష్టంగా పరిపూర్ణమైనటువంటి రీతిలో 1948 కులగణన చట్టాన్ని, సెన్సస్ చట్టాన్ని సంపూర్ణంగా మార్చుకొని సమర్థవంతంగా నిర్వహించేటటువంటి విధంగా ముందుకు పోవడానికి నరహరి గారు కూడా కృషి చేయాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే మనము ఈ చట్టాన్ని మార్చకపోతే ఇందిరాసాని కేసు కావచ్చు, ఢిల్లీ లా కేసు కావచ్చు, పుట్టస్వామి కేసు కావచ్చు, కృష్ణమూర్తి కేసు కావచ్చు, ఈ కేసులలో రాజ్యాంగ ధర్మాసనాలు అనేకమైన విషయాలు చెప్పాయి. వాటిని అన్నింటినీ అడ్రస్ చేయాలంటే గణన చట్టాన్ని సమర్థవంతంగా మార్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తూ, ఇంకా పెద్దలందరూ కూడా ఉన్నారు కాబట్టి కాలాతీతం చేయకుండా ఒక నిబద్ధతతో, ఒక నిజాయితీతో ఐఏఎస్ ఆఫీసర్ అయినప్పటికీ ఏ వర్గాల్లో పుట్టాడో ఆ వర్గాలకు ఒక గలంగా, ఒక కలంగా నిలబడి ఇవాళ ఓబీసీల పోరుబాట పుస్తకాన్ని రాసి ముందుకు వచ్చినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తూ సెలవు. జై హింద్, జై భారత్, జై బీసీ.